గౌరవనీయులు పిసిసి చైర్మన్ శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా మన సీనియర్ పార్లమెంటేరియన్, బీసీల వాయిస్ పార్లమెంట్లో ప్రతిసారి చాలాసార్లు వినిపించినటువంటి హనుమంతరావు గారికి, మరి బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు మిత్రులు శ్రీనివాస్ గౌడ్ గారికి, వేదికపై ఆశీనులైనటువంటి ఇతర పెద్దలు, సారీ ఏమనుకోవద్దు, అందరి లిస్టును చదవలేను. సో వివిధ పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా జ్యోతిబా పూలే గురించి ఈ దేశంలో ఈ మధ్యనే కొద్ది కొద్దిగా ప్రచారంలోకి వస్తున్నటువంటి పేరు ఇది. బీసీల చరిత్రలు చాలా వరకు కనుమరుగైనటువంటి నేపథ్యం ఈ దేశంలో. అగ్రవర్ణాల పాలకులు బీసీల చరిత్రల్ని కావాలని చెప్పేసి ప్రాముఖ్యం ఇవ్వకుండా తొక్కిపెట్టినారు. ముఖ్యంగా పూల్ సావిత్రిబాయి పూలే, ఆమె గురించి చెప్పాలంటే ఇక్కడ కూర్చున్న ప్రతి మహిళ లేదా ఏ మహిళ అయినా సరే ఆమె గుండెల్లో దాచుకోవాల్సినటువంటి వ్యక్తిత్వం ఆమెది. ఆమెకు మించినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో లేరు. ఆమెను ఖచ్చితంగా ప్రతి మహిళ, ప్రతి వ్యక్తి కూడా గుండెల్లో పూజించుకోవాల్సినటువంటి వ్యక్తి. అట్లాగే ఆమెకున్నంత ఓపిక ఈ భూమండలంలో ఈ భూమికున్నంత ఓపిక ఆమెకుంది. ఆమె గురించి నేను రెండు మూడు మాటలు చెప్పిన తర్వాత ఆమె రిలవెన్స్ ఏంది ఇప్పుడున్న సమాజానికి అనే విషయాన్ని గురించి నేను తెలియజేస్తాను. ఆ రోజున్న సమాజం గురించి నేను చెప్తాను. ఆమె పుట్టింది ఎయిటీన్ థర్టీ వన్. ఆ సమయంలో మనువాద బ్రాహ్మణిజం విశృంఖలంగా నడిపించుకుంటున్న రోజులు, చలామణిలో ఉన్న రోజులు. మీకు ఒక చిన్న ఉదాహరణ, ఆ కాలంలో క్యాస్ట్ డిస్క్రిమినేషన్ ఎట్లా ఉందని చెప్తున్నాను. ఆ రోజు మెహర్లు అని, అదేవిధంగా చమర్లు అని మహారాష్ట్రలో ఉండేవాళ్ళు. యాక్చువల్గా సావిత్రిబాయి పూలే కూడా వాళ్ళ పూర్వీకులు బోధనని చెప్పి అంటారు. అక్కడి నుంచి ఆమె సతారా పోయిందని అదొక ఇది వినికిడి. ఈ చమర్లు మెహర్లు, మెహర్లకు ఒకతనికి పెళ్లి చేసుకునే సందర్భంలో ఏదో కొంత పంట పండిందని ఏదో కొద్దిగా నెయ్యితో అన్నం పెట్టాడు ఆయన. నెయ్యితో మ్యారేజ్లో అన్నం పెడితే అప్పుడున్న బ్రాహ్మణ మనువాదులు, అరే మీరు పియ్యి పట్టాల్సిన చెయ్యి నెయ్యి ఎట్లా పడతారు అని చెప్పి గా వాళ్ళ పెళ్లి సమూహం మీదకి గుర్రాలను పంపిస్తే ఆ తొక్కిసలాటలో ఐదుగురు చనిపోయింది. అది ఆనాటి సామాజిక వ్యవస్థ. అట్లాగే మీరు జ్యోతిబా పూలే గురించి ఒక సింపుల్గా చెప్తాను. ఆమె నిజంగా కూడా గురువురా, మొదటి గురువు, అదేవిధంగా సామాజిక సంస్కర్త, మరి విప్లవ నారి, ఇవన్నీ మనం ఎంత చెప్పినా ఆమె గురించి తక్కువే. ఆమె ముఖ్యంగా బాలికలకు విద్య చెప్పాలనే ఉద్దేశంతో చాలామంది చెప్పినారు. ఆమె స్కూల్ ఎయిటీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్లో పూణేలో స్థాపించింది. యాభై మూడు స్కూళ్ళను పెంచింది ఆమె. ఆమె స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలామంది అగ్రవర్ణాల వాళ్ళు, ముఖ్యంగా బ్రాహ్మణులు, పీడ నీళ్లు జల్లేవాళ్ళు, మట్టితో కొట్టినారు, రాళ్ళు కొట్టినారు. ఆమెకున్నట్టు రెండే రెండు చీరలు, ఒక చీర బస్తాలో పెట్టుకొని పోయేది. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ చీర విప్పేసుకొని కడిగేసి ఉతికేసుకొని ఉన్నటువంటి చీరంతో చదువు చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చేది. సో ఆమె చేతులు పట్టుకొని ఈ బ్రాహ్మణ స్త్రీలను కూడా విద్యకు తీసుకెళ్ళింది. అది ఒక గొప్ప విషయం. అయితే ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఆమె సామాజిక సేవలో ఆ కాలంలో పురుడు కూడా పోసేది. లేడీస్కు ఇప్పుడున్నటువంటి మెటర్నిటీ హాస్పిటల్స్ లేవు, కాకపోతే వాళ్ళు స్థాపించిండ్రు. ఆ పోసే క్రమంలో ఒక బ్రాహ్మణ స్త్రీ విధవ, ఆమెకు సంతానం జరిగింది. ఆమె యాక్చువల్గా సంఘ సంస్కృత సామాజిక ఉద్యమాలకు కూడా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ పుట్టినటువంటి పిల్లగాన్ని పెంచుకుంది. ఆ పిల్లగానికి యశస్వి అని పేరు పెట్టుకుంది, యశ్వంత్. ఆ తర్వాత పద్దెనిమిది వందల తొంభై ఏళ్ళు ఆమె చనిపోయే సంవత్సరంలో ప్లేగ్ వచ్చింది. ప్లేగు వ్యాధి పూణేలో. ప్లేగ్ వస్తే ఒక చిన్న పిల్లవాడు, నాలుగైదు సంవత్సరాల పిల్లవాడు కొట్టుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. తల్లిదండ్రులు కూడా ముడతలేరు, ముడితే మేము చచ్చిపోతామని ఆ దళిత బాలుడు. అప్పుడు ఈమె రోడ్డు పైన వెళ్తూ ఉంది. వెళ్తూ ఉన్నారు, ఈ పిల్లవాడు ఇంత కొట్టుకుంటున్నాడు అంటే ఇట్లా ప్లేగ్ వచ్చింది, ముట్టుకుంటే మేము చనిపోతామని తల్లిదండ్రులు కూడా బాధపడుతుంటే ఈమె ముట్టుకుంది. ముట్టుకొని తీసుకెళ్ళి అలా కొడుకు దగ్గర తీసుకెళ్ళింది యశ్వంత్. ఆయన చదివించి డాక్టర్ చేసింది ఆమె. పోతే డాక్టర్ అప్పుడు అన్నాడు అబ్బాయి, అమ్మ నువ్వు ఎందుకు ముట్టుకున్నావు, చనిపోతావు నువ్వు అంటే, నేను చనిపోయినా పర్వాలేదు కానీ ఆ పిల్లని బతికేయండి అని. అదే ఆమెలో ఉన్నటువంటి త్యాగగుణం. నిజంగానే ఆమె చనిపోయింది, ఆ పిల్లాడు బతికింది. సో తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ప్రజాసేవకు అంకితం చేసినటువంటి వ్యక్తి. సో ఆమె విద్య కొరకు కష్టపడ్డది. ఆ రోజే ఉమెన్ ఎడ్యుకేషన్ గురించి పోరాటం చేసినటువంటి వ్యక్తి. మరి ఈ రోజు కూడా భారతదేశంలో మనం చూస్తే ఉమెన్ లిటరసీ ఎంత అంటే మనకు రెండు వేల పదకొండు లెక్క ప్రకారం తీస్తే డెబ్బై నాలుగు శాతం అఫీషియల్ ఫిగర్సు, రెండు వేల పదకొండు సెన్సస్, డెబ్బై నాలుగు శాతం ఉంటే అరవై ఐదు శాతం మాత్రమే ఉమెన్ ఉన్నారు. అంటే ఈ రోజు కూడా మనం యూనివర్సలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ చేయలేకపోయినాం. అనేకమైన స్కీమ్స్ ఉన్నాయి భారతదేశంలో, కానీ ఎడ్యుకేషన్ ఈనా ఈనాటికి కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయలేకపోయినాం. అది ఓన్లీ నేను నేషనల్ లెవెల్ ఫిగర్ చెప్తున్నాను. మీరు ఇంకా రూరల్ ఏరియాకు వెళ్ళి, అదేవిధంగా రూరల్ ఏరియాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీస్కి పోతే లిటరసీ రేటు ఇంకా చాలా తక్కువ ఉంటుంది. నేను రెండు వేల ఒకటి ఫిగర్ చెప్తున్నాను నేను, ఎందుకంటే అప్పుడు లిటరసీ మీద కొద్దిగా వర్క్ చేశాను. రెండు వేల ఒకటిలో ఈ రాష్ట్రంలో గట్టు మండలం అని ఒకటి ఉంటుంది మహబూబ్నగర్లో, పదమూడు శాతం women literacy, that is the figure. So ఎంత మనం సోషల్ జస్టిస్ అని మాట్లాడినా ఈరోజు కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ మనం డిప్రైవ్డ్ క్లాసెస్కు మనం తీసుకోలేకపో రాలేకపోయినాం. మరి ప్రభుత్వాలు అనేకమైన స్కీమ్స్ ఉన్నాయి. కొన్ని స్కీమ్స్ మనం చేస్తాం, ఆ స్కీమ్స్ మర్చిపోతాం. ఉదాహరణకు రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉంది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ప్రతి కార్పొరేట్ స్కూల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వీకర్ సెక్షన్స్కు రిజర్వ్ చేయాలి బిలో పావర్టీ లైన్ వాళ్ళకు. ఇవాళ దేశంలో పదహారు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి, కానీ మన తెలంగాణ ఆంధ్రలో అవి లేవు. సో మేమేం కోరుతున్నామంటే ఇవాళ ఎడ్యుకేషన్ మొత్తం ఈ భారతదేశంలో సక్సెస్ఫుల్గా కమర్షియలైజ్ చేసిండు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా భారతదేశంలో ఉన్నంత కమర్షియలైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ లేదు. ముఖ్యంగా కామన్ స్కూల్ అనేది మర్చిపోయినాం. మేము కామన్ స్కూల్ ఉంటే గవర్నమెంట్ స్కూల్ చదువుకుని ఇక్కడ దాకా వచ్చినాం, లేకపోతే ప్రైవేట్ స్కూల్ చదువుకోమంటే మేము కూడా ఎన్నడో మానేసి బాల కార్మికులు ఉండేవాళ్ళం. సో ఇవాళ ఎడ్యుకేషన్ కంప్లీట్ నైన్టీన్ ఎయిటీస్ తర్వాత అయితే టోటల్గా హండ్రెడ్ పర్సెంట్ కమర్షియలైజేషన్ వెళ్ళిపోయింది. సో మరి ఈ దేశంలో సోషల్ జస్టిస్ అనేది ఒక కేవలం ఒక విద్య. ఈ సందర్భంలో మరి ఆమె చెప్పినటువంటి సూత్రాలు universalization of education it's a must. లేకుంటే విద్యతోటే మనిషి లిబరేట్ అవుతారు, విద్యతోటే ఎంపవర్మెంట్ అవుతారని చెప్పినటువంటి మహామేధావి ఆమె. ఆమె కవయిత్రి కూడా, పుస్తకాలు కూడా రాసింది. అట్లాగే ఆ కాలంలోనే ఆమె హాస్టల్స్ పెట్టి మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా అమలుపరిచింది. ఈరోజు మనం చెప్తున్నాం గొప్పగా మధ్యాహ్న భోజన పథకం అని, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ అని, ఇవన్నీ కూడా ఆమెనే స్టా ఆ కాలంలోనే స్టార్ట్ చేశారు వాళ్ళు. రిజర్వేషన్స్ కూడా మనం మాట్లాడుతున్న ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్స్ కూడా రావడానికి ఆ దంపతులే స్ఫూర్తి. మొట్టమొదటి ఈ భారతదేశంలో నైన్టీన్ హండ్రెడ్ టూలో అప్పుడు సాహు మహారాజు గారు తన కొల్హాపూర్ సంస్థానంలో స్టార్ట్ చేసిండు యాభై శాతం బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్. ఆ దానికి రావడానికి కారకులు ఎవరంటే పూలే గారు, వారి భర్త అదేవిధంగా సావిత్రిబాయి పూలే. సో వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో ఆయన నైన్టీన్ హండ్రెడ్ టూలో, అంటే అప్పటి వరకు వీళ్ళిద్దరు చనిపోయిళ్ళు, అది వేరే ఇష్యూ, బట్ అప్పటికే ఇతనికి వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ అతని మీద ఉంది కాబట్టి ఆ సాహు మహారాజు గారు ఈ దేశంలో మొట్టమొదటి ఎయిటీన్ నైన్టీన్ హండ్రెడ్ టూలో యాభై శాతం బ్రాహ్మణేతరులకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. కానీ స్వతంత్ర భారతంలో ఈ రోజు కూడా చూస్తే ఓబీసీల రిప్రజెంటేషన్ ఎంత ఉందని మనం కొన్ని లెక్కలు తీస్తే చాలా బాధాకరమైన విషయాలు ఉంటాయి. ఈ దేశంలో తొంభై మూడు వరకు కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్లు లేవు. భారత రాజ్యాంగం కూడా బీసీలకు ఒక విధంగా అన్యాయం చేసింది. ఎందుకంటే భారత రాజ్యాంగంలో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్, బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కాదు. ఎవళ్ళు బ్యాక్వర్డ్ క్లాసెస్ అని ఐడెంటిఫై చేయడానికి నలభై ఏడు సంవత్సరాలు పట్టింది కేంద్రంలో. ఇవాళ కూడా కేంద్రంలో తీస్తే group A category, group B కేటగిరీలో పది శాతంకు మించి లేవు. గ్రూప్ సి, గ్రూప్ డిలో ఇరవై రెండు శాతం ఉంది రిజర్వేషన్. కేంద్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లో తొంభై మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటే బీసీలు కేవలం ముగ్గురు. ఇది రాహుల్ గాంధీ గారు కూడా ప్రతి సభలో చెప్తూ ఉంటారు. మరి ఇది సామాజిక న్యాయం ఇక్కడ.
మీరు కేంద్రంలో ఉన్నటువంటి ఇప్పుడు జ్యుడిషియరీలో తీసుకుంటే హార్డ్లీ టెన్ పర్సెంట్ కూడా బీసీలు లేరు. సో ఇట్లాంటి సందర్భంలో మరి బీసీల స్థితిగతులు ఏంటి? డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఎవరు నష్టపోయిన్లు, వాళ్ళ లెక్కలు తీయాలంటే లెక్కలు తీయడానికి కూడా ప్రభుత్వాలు ముందుకు రావడం లేదు. Thanks to our state government and thanks to Mahesh Kumar Goud గారు. నిజంగా చెప్పాలంటే మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా ఆ రోజు జీవో ఇచ్చిన రోజు అక్టోబర్ టెన్త్ రోజు వారికి నేను మెమో thanks అని చెప్పి పెట్టగానే రిప్లై ఇచ్చిండు. సో వారు తీసుకున్న ఇనిషియేటివ్ చాలా గొప్పది. ఎందుకంటే నేను ఇక్కడ చెప్పదలుచుకోలే, వారు తెర వెనుక ఏం చేసినారు అనేది నాకు తెలుసు. సో ఇవాళ కులగణన కూడా వచ్చిందంటే వారే. అట్లనే లోకల్ బాడీస్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మనం అడుగుతున్నాం, అక్కడ కూడా అన్యాయం చేసినారు. ఏం జరిగింది? డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా లోకల్ బాడీస్లో రిజర్వేషన్ వచ్చింది. Article two forty three D two forty three D వన్లో ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వమన్నారు. టూ ఫార్టీ త్రీ డి టూలో ఎస్సీలకు ఇవ్వమన్నారు. టూ ఫార్టీ త్రీ డి త్రీలో మహిళలకు ఇవ్వమన్నారు థర్టీ పర్సెంట్ రిజర్వేషన్. డి సిక్స్కి వచ్చేస్తే బీసీలకు backward classes can be given reservation by the states, అంతే. ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి లేదు, ఏ బ్యాక్వర్డ్ క్లాస్ అనేది లేదు. అందుకే కోర్టులు ఏమన్నారు, మనకు ఉద్యోగాలలో రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు సోషల్లీ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అన్నారు. కానీ ఇక్కడ ఆ ఇష్యూ మర్చిపోయి అన్నారు ఓన్లీ బ్యాక్వర్డ్ క్లాస్ అనే వరకు కోర్టులు ఇంటర్ఫియర్ అయిపోయి ఇవాళ యాభై శాతం మించొద్దన్నది ఇవాళ రిజర్వేషన్ లేకుండా పోయింది. ఇప్పుడు పోరాడాల్సిన పరిస్థితి బీసీలకు ఏర్పడింది. మరి మనమందరం కూడా వీరి సావిత్రిబాయి పూలే పోరాటాలను, ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మరి రాబోయే కాలంలో పోరాడి మరి బీసీలు నిజంగా సామాజిక న్యాయం పొందిన రోజే ఈ దేశం ఒక వికసిత భారతదేశంగా మారుతుంది. లేకపోతే మనం ten dollar ten trillion economy, ఏ ఎకానమీ అయినా ఏం లాభం లేదు. సో మరి సమయభావం ఉంది. సో మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా ఆర్గనైజర్స్కు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి.
Thank you sir.